బయట దొరికే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ వేటితో తయారు చేస్తారు ఏంటి అనేది మనకు అసలు తెలియదు కదండి. ఇలా హెల్తీగా ఇంట్లోనే బూస్ట్ తయారు చేసుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. Boost powder కోసం ఒక గిన్నెలో 1 కప్పు రాగులు తీసుకొని 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి మూత పెట్టేసి 10 అవర్స్ నాననివ్వాలండి. అంటే నైట్లో సోక్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ వరకు మంచిగా నానిపోతాయి. ఇదిగోండి రాగులు. ఇలా నానిన రాగుల్ని బాగా నలిపితే ఏంటంటే పొట్టు అనేది వస్తుందండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా ఈ నీళ్ళను తీసేయాలి. ఇలా మళ్ళీ ఒక 2 టైమ్స్ కడిగేసుకున్న తర్వాత ఇలా కాటన్ క్లాత్లో రాగులను వాటర్ లేకుండా ఇలా వేసి మొలకెత్తించుకోవాలి. కాటన్ క్లాత్లో కానీ స్ట్రెయినర్లో కానీ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కాటన్ క్లాత్లో వేసుకుంటున్నాను. స్ట్రెయినర్లో ఎందుకు పెట్టుకున్నానంటే ఏదైనా వాటర్ ఉంటే గట్రా వెళ్ళిపోతాయని ఇలా పెట్టేసుకుంటున్నాను. క్లాత్లో పెట్టి 24 అవర్స్ అలాగే వదిలేస్తే ఇదిగోండి రాగులు ఎంత బాగా మొలకెత్తాయో చూడండి. ఇంకొక ప్యాకెట్ కనిపిస్తుంది కదా, అవి వచ్చేసి గోధుమలండి. ఇక్కడ నేను రాగులు రెసిపీ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. గోధుమలతో కూడా ఇంకొక హెల్దీ పౌడర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మొలకెత్తాయి కదా. ఇలా మొలకెత్తిన రాగులను ఒక ప్లేట్లోకి తీసుకొని చేయితో కాస్త నుదుపుకోవాలి. ఎందుకంటే ఒక్క దగ్గర ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడక్కడ ముద్దల్లా కనిపిస్తున్నాయి కదా, అలా కాకుండా విడివిడిగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని ఎండ ఉంటే ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది వర్షాకాలం కాబట్టి ఎండ లేదు కాబట్టి ఇక్కడ నేను వేయించుకుంటున్నాను. ఒకవేళ ఎండకు పెట్టినా సరే ఒక్కసారి అలా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఎండ లేదు కాబట్టి ఇదిగోండి ఇలా నుదుపుకొని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు మాత్రము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు. ఈ రాగులు మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు నోట్లో వేసుకొని చూస్తే క్రిస్పీగా ఉండేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే నెల రోజుల వరకు నిలువ ఉండే బూస్ట్ పౌడర్ తయారవుతుందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంత ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే పౌడర్ అనేది బాగుంటుంది. ఇదిగోండి నేను వచ్చేసి ఇక్కడ ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఎంత ఫైన్గా మిక్సీ పట్టుకున్నా కానీ కంపల్సరీ జల్లించుకోవాలి. జల్లించుకోకపోతే అసలు పిల్లలు తాగలేరండి. లైట్గా పొట్టు ఉంటుంది కదా, అది పైకి తేలుతుంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏంటంటే రాగులని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని కంపల్సరీ జల్లించుకోవాలి. ఇదిగోండి, ఈ పౌడర్ని జల్లించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని కంప్లీట్ బూస్ట్ ఫ్లేవర్ రావాలి అంటే ఈ పిండిలో 2 టీ స్పూన్స్ కోకో పౌడర్ను తీసుకుంటున్నామండి. కోకో పౌడర్ తీసుకొని ఒకసారి అలా కలిపేసి ఎయిర్ కంటైనర్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు నిలువ ఉంటుందండి. ఇది పిల్లలే కాదు పెద్దలు కూడా తాగొచ్చు. అందరి హెల్త్కి చాలా చాలా మంచిదండి. నేనైతే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఈ బూస్ట్ పౌడర్ని మామూలుగా మనం హార్లిక్స్ బూస్ట్ ఎలా పాలల్లో కలుపుకొని తాగుతామో సేమ్ అలాగే అండి. వేడివేడి పాలల్లో 1 or 2 tea spoons వేసుకొని, అలాగే ఇష్టమైతే బెల్లం కానీ చక్కెర కానీ వేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది, హెల్త్కు కూడా చాలా మంచిది. పిల్లలు చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఇలా చేసి పెడితే. ఇది అండి ఇవాళ రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.